Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. అంబటాల సంగతులు కార్యక్రమంలో ఇప్పుడు కైత శీర్షికన బి.శైలజ గారి స్వీయ kavitalu విందాం.
కవితా శీర్షిక నీలి నీడలు. ఆ చీకట్ల నైరిశ్యం అందరికీ ఒకే నిశ్శబ్దాన్ని మిగల్చదు. కంటికి కనిపించే ఆ సముద్ర అంతర్గర్భ అలజడులు పైకి ప్రతిబింబించవు. ఏ చోటనో కొమ్ములు తిరిగిన ఆధిపత్యపు అరికాలి కింద అమాయకత్వం నిగూఢంగా నలిగిపోతుంది. అహంకారపు లాఠీ దెబ్బలు ఏ వెన్నుపూస మీదనో తన ప్రతాపాన్ని ఝళిపిస్తాయి. అహంకారపు లాఠీ దెబ్బలు ఏ వెన్నుపూస మీదనో తన ప్రతాపాన్ని ఝళిపిస్తాయి. ఏ ఆడబిడ్డ మర్మాంగాల మీదనో చావు నృత్యం చేస్తుంది. ఏ ఆడబిడ్డ మర్మాంగాల మీదనో చావు నృత్యం చేస్తుంది. ఎన్నో బలహీన కుటుంబాల తలరాతలు చేయని నేరానికి జైలు గోడల మధ్య ఊపిర్లు వదులుతుంటాయి. ఎన్నో దేహాలు అనామక శవాల చితిలో బూడిద అవుతుంటాయి. ఎన్నో దేహాలు అనామక శవాల చితిలో బూడిద అవుతుంటాయి. ఎన్నో బస్తీలు కాకీల జులుంకి తలవంచుకుంటాయి. ఎన్నో వెలుగు దివ్వెలు పొడారిపోతాయి. ఎన్నో వెలుగు దివ్వెలు పొడారిపోతాయి. ఎన్నో గొంతుకలు మౌనంగా మట్టి రేణువులలో మిళితమవుతాయి. ఎన్నో గొంతుకలు మౌనంగా మట్టి రేణువులలో మిళితమవుతాయి. మరో కవిత విధిరాతలు. నిన్న మొన్నటిదాకా కళ్ళ ముందే నవ్వుతూ తిరిగిన బిడ్డలు జీవశ్చవాలై వేలాడుతుంటే గుండె ముక్కలై తెగిపడినట్లుంటది. గుండె ముక్కలై తెగిపడినట్లుంటది. నిటారుగా ఎదిగిన చెట్టు కుప్పకూలిపోయినట్లుంటది. ఒడిలోని బిడ్డని ఎవరో బలవంతంగా లాక్కెళ్ళిపోతున్నట్లుంటది. కాళ్ళ కింద భూమి అమాంతం కృంగిపోయినట్లుంటది. కాళ్ళ కింద భూమి అమాంతం కృంగిపోయినట్లుంటది. ఎంత ఒత్తిడిని గుండెల్లో దాచుకొని ఉంటే, ఎంతో మనోవ్యధని అనుభవించి ఉంటే, కన్నీళ్లతో ఎన్ని నిద్రలేని రాత్రులను గడిపి ఉంటే, కన్నీళ్లతో ఎన్ని నిద్రలేని రాత్రులను గడిపి ఉంటే ఆ పసిపిల్లలు ఇంతటి కఠినానికి ఒడిగట్టి ఉంటారు. అయినా అది ముమ్మాటికి తప్పే. అయినా అది ముమ్మాటికి తప్పే. చీకటి తెరలు కమ్మేసినప్పుడు ఒక్క క్షణం వెనుతిరిగి చూసి ఉంటే తమ జీవితాలను త్యాగం చేసి తపన పడుతున్న తల్లిదండ్రుల పిలుపులు వినిపించేవి. గుండెలు పగిలేలా విలిపించే వారి రోదనలు మనసును కదిలించేవి. ఇక చేసేదేముంది? మానని గాయానికి కారణాలు వెతకడం తప్ప. ఈ హృదయ విదారక ఘటనలకు బాధ్యత ఎవరిది?
పరపతి కోసమో పరువు కోసమో పోగేసిన డబ్బుతో పిల్లల భవిష్యత్తును కొనాలని చూసే తల్లిదండ్రులదా? నీటి బుడగల మీద రంగుల కలల్ని మొలిపిస్తున్న యాజమాన్యాలదా? నిందిస్తూ కూర్చుంటే ఒరిగేదేమిటి? నిందిస్తూ కూర్చుంటే ఒరిగేదేమిటి? తీరని నష్టం జరిగిపోయాక. ఇకనైనా కళ్ళు తెరవండి. బాల్యాన్ని వదలలేక, కౌమారంలో ఇమడలేక ఒత్తిడితో సతమతమవుతున్న పిల్లలకు ఆసరాగా నిలవండి. ఒత్తిడితో సతమతమవుతున్న పిల్లలకు ఆసరాగా నిలవండి. వెన్నుతట్టి ఓదార్చి ప్రేమ మాటలను రుచి చూపించండి. వెన్నుతట్టి ఓదార్చి ప్రేమ మాటలను రుచి చూపించండి. మరో కవిత, మా పొదరిల్లు. ఆ ఇంటిలో మా మూలాలున్నాయి. కూలిపోతున్న ఆ ఇంటి గోడల మీద చెరిగిపోని మా జ్ఞాపకాల అచ్చులున్నాయి. ఆ మట్టిలో నా పుట్టుకపు రక్తపు రేణువులు, నా బోసినవ్వుల ప్రతిబింబపు ఆనవాళ్లున్నాయి. ఆ మట్టిలో నా పుట్టుకపు రక్తపు రేణువులు, నా బోసినవ్వుల ప్రతిబింబపు ఆనవాళ్లున్నాయి. ఆ గుమ్మానికి ఆనంద ఆత్మీయతలతో అల్లుకున్న పచ్చని తోరణ మాలికలున్నాయి. చెదురుతున్న గోడలను పట్టుకొని నిలబడ్డ ఆ పునాదుల మీద మా నాన్న చిందించిన చెమట చుక్క సాక్ష్యాలున్నాయి. చెదురుతున్న గోడలను పట్టుకొని నిలబడ్డ ఆ పునాదుల మీద మా నాన్న చిందించిన చెమట చుక్కల సాక్ష్యాలున్నాయి. ఆ పెరటి తోటలో మా అమ్మ మాటల గులాబీల పరిమళాలున్నాయి. ఆ పెరటి తోటలో మా అమ్మ మాటల గులాబీల పరిమళాలున్నాయి. ఆ ఇంటిలో నా అనుభవాల గుర్తులున్నాయి. కరిగిపోయిన కాలపు అవశేషాలున్నాయి. ఆ ఇంటిలో మా మూలాలున్నాయి. మరో కవిత, చెదిరిన కలలు. కష్టంలోంచి చిందిన చెమట చుక్కకి దొరికిన అర్ధ రూపాయి గడప చేరేలోపే సారా కాంపౌండ్ తలుపు తడుతుంది. ఖాళీ కడుపుల కల్తీ కల్లు విషాన్ని నలిగిన నోటు నింపుతుంటే నరనరానికి పాకుతున్న గరళం జీవసత్తువను దహించి వేస్తుంది. ఎండిన చెట్టు ఒక్కసారిగా కుప్పకూలినట్లు, ఎండిన చెట్టు ఒక్కసారిగా కుప్పకూలినట్లు దేహాన్ని నిర్జీవం చేసి ఎముకల గూడును మిగులుస్తుంది. వ్యాపారుల నయవంచనలకు పీనుగుల గుట్టలు మొలుస్తున్న ధిక్కరించే కళ్లకు పచ్చనోట్లు రుమాలు కప్పేస్తుంది. వ్యాపారుల నయవంచనలకు పీనుగుల గుట్టలు మొలుస్తున్న ధిక్కరించే కళ్లకు పచ్చనోటు రుమాలు కప్పివేస్తుంది. కల్తీ కుండలు పాలకుల కనుసన్నల్లో మరుగుతూ పేదింటి గుడిసెలను తగలపెడుతున్నా, అమాయకుల ప్రాణాలను హరిస్తున్నా ఎడమచేతి ఎంగిలి మెతుకులు నాకే కుక్కలు వాటిని పసిగట్టలేవు.
పొలిమేరల్లో కన్నీటి కాలువలు ప్రవహిస్తున్నా, కడుపు కోతలు మూలుగుతున్న కరుణమేఘాలు వారిని స్పృశించలేవు. పొలిమేరల్లో కన్నీటి కాలువలు ప్రవహిస్తున్న, కడుపు కోతలు మూలుగుతున్న కరుణమేఘాలు వారిని స్పృశించలేవు. నాయకుల నామమాత్రపు దిద్దుబాటు చర్యలు అసువులు బాసిన అమాయకులకు భరోసాను కల్పించలేవు. విచ్ఛిన్నమైన కుటుంబాలను నిలబెట్టలేవు. విచ్ఛిన్నమైన కుటుంబాలను నిలబెట్టలేవు. మరో కవిత విషాద హృదయం. ఆ ఊర్లు నిశ్శబ్ద ఛాయలో మూలుగుతున్నాయి, లోకం చూడని పసిగుడ్డును చిదిమేసే కర్కశకులు నిలవైనందుకు. ఆ మేఘం విషాద హృదయంతో కన్నీటి జడులను కురిపిస్తున్నది. ఎక్కడో కామకోరలకు బలై చీకట్లో కాలుతున్న అమాయకురాలి దేహానికి బాసటగా నిలవడానికి. ఎక్కడో కామకోరలకు బలై చీకట్లో కాలుతున్న అమాయకురాలి దేహానికి బాసటగా నిలవడానికి. ప్రకృతి ప్రకోపంతో కన్నెర్ర చేస్తున్నది. ప్రకృతి ప్రకోపంతో కన్నెర్ర చేస్తున్నది. కడుపున పెట్టుకొని కాపాడుకునే కన్న తండ్రే కనికరం మరిచి చిన్నారుల పాలిట ఆటవిక మృగమైనందుకు. కడుపున పెట్టుకొని కాపాడుకునే కన్న తండ్రే కనికరం మరిచి చిన్నారుల పాలిట ఆటవిక మృగమైనందుకు. అడవి తల్లి ఆత్మవేదనతో విలపిస్తున్నది. పంటి ఘాట్లతో, నెత్తుటి గాయాలతో, విరిగిన ఎముకలతో, చెదిరిన శరీర శవాల కుప్పలతో నిండుతున్న తన ఒడిని చూస్తూ అడవి తల్లి ఆత్మ ఆవేదనతో విలపిస్తున్నది. పంటి ఘాట్లతో, నెత్తుటి గాయాలతో, విరిగిన ఎముకలతో, చెదిరిన శరీర శవాల కుప్పలతో నిండుతున్న తన ఒడిని చూస్తూ అమ్మతనం పలుచబడుతున్నది. ఆడపుట్టుక మీద అణువణువునా జరుగుతున్న పాశవిక విషాదాలను జీర్ణించుకోలేక తన మాతృత్వాన్నే త్యజించి మసకబారుతున్నది. తన మాతృత్వాన్నే త్యజించి మసకబారుతున్నది.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.